ఈరోజు మార్నింగే KUBERA చూద్దామని చెప్పి థియేటర్కి అయితే వెళ్ళాను భయ్యా. తీరా అక్కడ టికెట్ల కోసం పెద్ద గొడవ. లాస్ట్ గేట్ ఓపెన్ చేశాడు. మేమైతే థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. టైటిల్స్ పడ్డాయి. ఓపెనింగ్ సీన్ నుండే మనకి శేఖర్ కమ్ముల గారి మార్క్ అయితే కనిపిస్తూ ఉంటది. లొకేషన్స్ చాలా రియలిస్టిక్ గా ఉంటాయి అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటాయి. నాగార్జున గారి క్యారెక్టర్ అయితే చాలా రియలిస్టిక్ గా ఉంటది అనమాట. ఇప్పుడు దాకా ఆయన్ని మనం ఒక హీరోయిక్ క్యారెక్టర్ లోనే చూసాము, కానీ ఈ మూవీలో ఆయన ఒక యాక్టర్ లాగా కనిపిస్తాడు మామ. నిజంగానే జీవించేస్తాడు ఆ క్యారెక్టర్స్ లో. ఇంకా ధనుష్ గారి క్యారెక్టర్ వస్తే ఇంకా చెప్పక్కర్లేదు, బిచ్చగాడి క్యారెక్టర్ లో ఆయన జీవించేశాడు. మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి ధనుష్ గారు కనబడరు. నిజంగానే ఒక బిచ్చగాడు యాక్ట్ చేస్తున్నాడా అన్నట్టు చాలా బాగా యాక్ట్ చేశారు ఈ మూవీలో. రష్మిక గారు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు ఈ మూవీలో. ఇంకా మూవీ స్టోరీ విషయానికి వస్తే మూవీ స్టార్టింగ్ నుండి ఇంటర్వెల్ వరకు మనకి ఎలాంటి లాగ్ ఉండదు. స్టోరీ అలా రన్ అయిపోతా ఉంటది. ఇన్ఫాక్ట్ ఎక్కడ బ్రేకులు కూడా కనబడవు మనకి. ఇంకా సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి ధనుష్ గారు పరిగెడతా ఉంటారు, ఆయన చుట్టూ మిగతా క్యారెక్టర్స్ అన్ని పరిగెడతా ఉంటాయి. కొంచెం లాగ్ ఉంటది అనమాట సెకండ్ హాఫ్ లో. మూవీ కొంచెం లెందీగా ఉంటది. శేఖర్ కమ్ముల గారు చాలా మంచి సీన్స్ అయితే రాసుకున్నారు. ప్రాబ్లం వల్ల ఎక్కడ వచ్చిందంటే సెన్సార్ వాళ్ళు చాలా సీన్స్ కట్ చేసేసారు మామ. మనకి కొన్ని పొలిటీషియన్ సీన్స్ ఉంటాయి, అవి కూడా చాలా వరకు సెన్సార్ చేశారు. దానివల్ల మనకి అంత ఎఫెక్టివ్ గా ఉండదు ఆ డ్రామా. ఓవరాల్ గా చెప్పాలంటే మనకి మూవీ మంచిగా అనిపిస్తుంది, లాస్ట్ లో క్లైమాక్స్ తేలిపోయినట్టు ఉంటది. ఓవరాల్ గా మూవీ అయితే మీకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే కలిగిస్తుంది అనమాట. విజువల్స్ కూడా చాలా బాగుంటాయి. మూవీని ఖచ్చితంగా మీరు థియేటర్స్ లో చూడండి. ఈ మూవీకి నేను ఇచ్చే rating three point five stars మామ. ఈ మూవీలో సీన్స్ కట్ చేయడం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో చెప్పండి.